తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని, అట్లే తిరుమలకు జగన్ వెళ్తే మాకు అభ్యంతరం లేదు కానీ డిక్లరేషన్ పైన తప్పకుండా సంతకం చేయాలనే డిమాండ్ రావడం, ఇవన్నీ పెద్ద ఎత్తున చర్చనీయాంశమయ్యాయి. జగన్ చివరికి తన తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారు. అయితే ఇది రాజకీయ రంగు పులుముకున్న నేపథ్యంలో లాభం ఎవరికి నష్టం ఎవరికి అనే అంశాలు తెరపైకి వచ్చాయి. ఈ విషయమై పురుషోత్తం రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఎట్లా పురుషోత్తం రెడ్డి గారు, పై చేయి ఎవరు సాధించారు, ఇందులో లాభ నష్టాలు ఎవరికి ఎంత?
మనం రాజకీయ పార్టీలు లాభ నష్టాలు చూసుకుంటాయి. పూర్తిగా రాజకీయపరమైన అంశంగా మారిపోయింది కాబట్టి మనలాంటి వాళ్ళు ఎవరు దీంట్లో పై చేయి సాధించారో చూడొచ్చు. నిన్నటి వరకు మాత్రం ఒక ఆలోచన వస్తుంది. ఎండ్ ఆఫ్ the day ఏమవుతుందో కాలం నిర్ణయించాలి. నిన్న ఏం జరిగింది, మొన్న ఏం జరిగింది, కాలం ఉంటుంది.
ఏ రోజుకు ఆ రోజు
ఎండ్ ఆఫ్ the day మొత్తం మీద ఎవరు పై చేయి సాధిస్తారు, దీన్ని దురదృష్టం పై చేయి సాధిస్తారా సాధించారని చర్చ జరగడమే ఇట్లాంటి విషయాలు కాదు, దుర్మార్గమైంది, కానీ జరుగుతుంది కాబట్టి మనం మాట్లాడుతున్నాం.
చాలా దుర్మార్గమైంది
నెంబర్ 1, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా పై చేయి సాధించినట్టుగా చూడాలి. రెండోది, వారు పర్యటన వాయిదా వేసుకోవడం కూడా మంచిదని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఎందుకని
రాజకీయంగా వాళ్ళకి మంచి చెడ్డలు ఎలా ఉన్నా నిన్న ఒక ఉద్రిక్త వాతావరణం, తిరుపతి అంత ప్రశాంతంగా ఉంది. తిరుపతికి సంబంధం లేని వాళ్ళతో ఉద్రిక్త వచ్చింది. తిరుపతిలో ఉన్న వాళ్ళందరూ ప్రశాంతంగా ఉన్నారు, ఉద్యోగస్తులందరూ బ్రహ్మోత్సవాల పనుల్లో నిజాయితీగా పనిచేసుకుంటున్నారు. ఓనర్లు అసలు మన వాళ్ళు మన సొంతం వాళ్ళందరూ బాగున్నారు, సంబంధం లేని వాళ్ళందరూ ఆవేశపడిపోతున్నారు, రెచ్చగొడేస్తున్నారు. అయినా కూడా తిరుపతి ప్రశాంతంగా ఉంది. కానీ అలజడైతే ఉంది కదా, రాజకీయ పార్టీలు వాళ్ళ ప్రతినిధులు కొంతమంది సాధువులు అని చెప్పుకునే వాళ్ళు అలిపిరి దగ్గర జగన్మోహన్ రెడ్డి నిరసన తెలియజేస్తాం. అలిపిరి నిజానికి ఆయన పెడతారా పెట్టడా తెలియదు, ఎప్పుడు కొండ మీద పోయి అడిగినప్పుడు. కానీ అలిపిరిలో ఎట్లా పట్టుకుంటారు అంటే ఈ ఊరు అడిగితే ఇప్పుడు అంటే ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి దండం పెట్టి స్వాములు స్వాములు పండితులారా నేను పోయి సంతకం పెడతాను మీకు చెప్పాలి. దాన్ని ఒప్పుకున్నారనుకో, ఆ గన్నవరం దగ్గర భయపడే బయట భయపడే చెప్పాలని విలేకరులు అంటారు.
అంటారు.
యాడికి ఎండు. కాబట్టి అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెడతారా పెట్టరా మీకెట్ట తెలుసు? ఒకరు పెట్టచ్చేమో, కాబట్టి మనం చూద్దాము, ఆయన పెట్టకపోతే మళ్ళీ మాట్లాడదామని ఎవరన్నా సమయం పాటించారా?
లేదు.
నిజానికి ఆయన పెడతారా పెట్టడా? ఒకవేళ పెట్టకుండా వచ్చేసినారు అనుకో సంతకం పెట్టుదాన్ని మళ్ళీ వచ్చి అడ్డుకోండి, ఈ అడ్డుకునేవాళ్ళు. కానీ ముందే మీకెందుకు చెప్పాలి నేను పెడతానని? అంటే ఇట్లాంటి వాతావరణం ఉన్నప్పుడు
అంటే హిందువులకు ప్రతినిధులు మేమే అని కదా చెప్పుకుంటారు.
మీరు హిందువులు ప్రతినిధులే కావచ్చు, పెట్టలేనని చెప్పినాడా ముందేమన్నా? గతంలో పెట్టలా, పెట్టనని చెప్పలా, పెడతానని చెప్పలా, మాకు చెప్పని అన్నాడు. నువ్వు హిందువు నువ్వు చెప్పాడు, మళ్ళీ రమణారెడ్డి విలేకరు, నేను కూడా హిందూ విలేకరిని చెప్పు అంటావు. ఎందు ఆడింది?
అంటే వీళ్ళు ప్రొటెస్ట్ చేయడానికి సిద్ధపడ్డారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిరసన తెలియజేసుకుంటే ఆయన వెళ్ళిపోయిన తర్వాత పెట్టకపోతే మళ్ళీ చేయొచ్చు, మీరు రిటర్న్గా మళ్ళీ అలిపిరి పైకి ఏరోప్లేన్ వెళ్ళదు కదా, మళ్ళీ ఇంటికాడ పోయి ధర్నా చేయొచ్చు కదా, మా రేపు పోయినారు కదా, చేశారు కదా.
అవును, ఇప్పుడు చేసినారు కదా,
నా పాయింట్ ఏంటంటే మీరు ప్రొటెస్ట్ చేయడానికి సిద్ధపడ్డారు. ఈ నేపథ్యంలో ప్రొటెస్ట్ ఎంతమంది చేస్తారనేది పాయింట్ పెడితే వైసీపీ కూడా బలమైన పార్టీ కదా, జగన్మోహన్ రెడ్డి అడ్డుకుంటారనే ఫీలింగ్ వచ్చినప్పుడు ఎవరున్నా ఎవరు వాళ్ళు వస్తారు, ఆ కొట్టుకోవడం అలిపిరి దగ్గర ఇవన్నీ జరుగుండేటివి.
ఖచ్చితంగా వస్తుంది.
లేదా కొండపై పోయిన తర్వాత కూడా ఈ నెసెసరీ వస్తే, ఈ న్యూసెన్స్ వస్తే అన్నెసరీగా టెంపుల్ ఖరాబ్ అవుతుంది.
అవును,
కాబట్టి ఆదిత్య ఆయన ఇన్ని ఆలోచించాడని నేను అనుకోవట్లేదు, ఆయన ఆగిపోయిన కారణం ఇవన్నీ సర్దుమణిగారు సర్దుబాటు మంచి పరిణామం.
ఓకే, సరే, ఏదేమైనా ఆయన పర్యటన రద్దు కావడం అనేది మంచిదే.
ఆ రకంగా ఆయన రద్దు చేసుకున్నాడు కాబట్టి ఒక రకంగా మంచి చేశాడు అనుకుందాం. రెండోది, రాజకీయంగా చూసినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు, ఆ తర్వాత chandrababu గారు ఆన్సర్ చేసినాడు. రెండు ప్రశ్నలు, ఒకటి చాలా విస్పష్టంగా నెయ్యి కల్తీ జరగలేదు, ఇది ఆధారం ఈవో గారు చెప్పింది అన్నారు.
అవును చెప్పారు.
chandrababu గారు దానికి ఆన్సర్ చేసే దాంట్లో కొంత డొల్లతనం కనపడింది. వాడారు కానీ దేనికి వాడారో మళ్ళీ మాట్లాడదాం, ఈ మళ్ళీ మాట్లాడదాం ఏంటంటే ఆశ్చర్యం ఇది మార్చారు అంటే ఎఫెక్టివ్గా ఆధారం లేదు.
అవును, అదే అదే అన్నారు. అది చాలా ఆశ్చర్యం. అవును,
ఇప్పుడు మనం ఎన్నైనా మాట్లాడండి, ఫైనల్గా ఈవో గారు ఇచ్చే రిపోర్టే కదా, ఈవో గారి రిపోర్ట్ ఎక్కడ కూడా ఉందని చెప్పలేదు,
అంతే కదా. అదే అదే అది ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో కూడా జగన్ గారు బయట పెట్టినాడు.
నివేదికలో లేదు. ఆ తర్వాత స్లిప్ అయ్యి మాట్లాడేస్తున్నారు, కేసు పెడుతున్నారు, ఏదో ఒకటి చేస్తున్నారు. కాబట్టి అక్కడ ఒక డొల్లతనం కనపడింది. జగన్మోహన్ రెడ్డి ఎందుకో కానీ ఈ విషయంలో తమాషా ఏంటంటే ప్రభుత్వ వ్యవస్థ, ప్రభుత్వ అజమాయిషి వ్యవస్థలో బాగుందని ప్రభుత్వం చెప్పాలి, బాగలేదని ప్రతిపక్షం చెప్పాలి.
అవును అవును
ఇక్కడ ఉల్టాగా నిన్నంతా చూస్తే ఈ ముఖ్యమంత్రిగా మారిపోయినాడు. ttd చాలా బాగుంది, ttdలో అద్భుతంగా ఏం చెప్పుకుంటున్నాం, బాగలేదని ఆయన చెప్పుకోవడం అనేది చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఆ రకంగా రెండోది ఏం చేస్తారంటే రమణారెడ్డి గారు, ఇప్పుడు ఆయన క్రిస్టియన్ అనే వ్యక్తి హిందూ దేవాలయం బాగుందని చెప్పడం ఏంది, మనంతా హిందువులు అంతా కూర్చొని బాగలేదని చెప్పుకోవడం ఏంది, విషాదం కదా అసలు.
అవును, అవునవును, చాలా
ఆ రకంగా హిందువులు మామూలుగా హిందువులు ఇట్లా ఆలోచించరా, అరే ఆయన క్రిస్టియన్ అనే మనమే అంటున్నాం, ఆయన చెప్పుకుంటున్నాడు, బాగుందని మన దేవాలయం నుంచి ఆయన చెప్పుకుంటా ఉంటే మనంతా హిందువులు అంతా కూర్చొని జరిగిపోయింది నా అల్లరి చేస్తున్నామంటే ఏంటి ఇదనే ఈగా ఆ జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్గా మారుతుంది. రెండో పాయింట్ జగన్మోహన్ రెడ్డి ఒకటి అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, డిక్లరేషన్ పెట్టాల్సి వస్తుంది కాబట్టి, రెండు అక్కడ క్రిస్టియన్ ఒప్పుకోవాల్సి వస్తుంది కాబట్టి భయపడిపోయి జగన్ రాలేదు అంటున్నారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న క్రిస్టియన్ అని చెప్పుకోవడానికి లేదా డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సి వస్తుందని భయపడేవాడుగా అంటే రెండు ప్రకటనలు చేసినాడు దానిపైన. నెంబర్ 1, నా మతం ఏంటో నా మతం ఏంటో అడుగుతున్నారు, అందరూ తెలుసు నేను బైబిల్ చదువుతాను ఇంట్లో, నేను క్రిస్టియన్ అని చెప్పినాడు.
అందరికీ తెలుసు. చెప్పాడు నాలుగు గోడల మధ్య నేను చదువుతానని చెప్పి.
నేను ఇంట్లో క్రిస్టియనే వ్యక్తిగతంగా, హిందూ దేవాలయం పోతే ఆ గౌరవిస్తాను, సిక్కు మొత్తం ఏ మతాన్ని ఆశ ఆ మతాన్ని స్పష్టంగా గౌరవిస్తాను అని చెప్పేసిన తర్వాత నేను క్రిస్టియన్ అని చెప్పుకోవాలని సిద్ధపడినంత ఆగిపోయి ఎందుకు భయపడతాడు?
ముస్లింల, అవును, అంతే కదా,
రెండు, డిక్లరేషన్ మీద సంతకం ఎందుకు పెట్టాలి? ఇండైరెక్ట్గా నేను పెట్టనని చెప్పినాడు, రాసుకొని నా డిక్లరేషన్ అంటే నా మానవత్వం అని చెప్పి, అంటే నేను పెట్టినానే కదా అర్థం, ఇన్ని రోజులు నన్ను ఎట్లా అడుగుతారు అని మాట్లాడుతున్నాడు.
అంతే. అందులో మన రాజ్యాంగం ఏం చెప్పింది, సెక్యులర్ రాజ్యం.
ఇన్ని అంటే పోయినా ఆయన డిక్లరేషన్ మీద సంతకం పెట్టుండడు. రెండోది క్రిస్టియన్ చెప్పుకున్నాడు, ఇంకా భయపడేదే ఉంది. రెండో విషయం మనం ఒకటి గమనిద్దాం, దేవుడి దగ్గరకు ఒక ప్లెజెంట్ వాతావరణంలో పోవాలి.
అవును,
అట్లా ఇక్కడ ఇంతమంది నువ్వు పోవద్దు, నువ్వు క్రిస్టియన్ అని అల్లరి అల్లరి చేస్తా ఉన్నప్పుడు, గొడవ చేస్తున్నప్పుడు ఒక ప్లెజెంట్గా దేవుడి దగ్గరికి ఎట్టపోతారు?
అదే ఇప్పుడు వేరే మతం వాళ్ళు సార్, వాళ్ళ చర్చిలకు లేదంటే మసీదుకు ఎవరన్నా వస్తా అంటే ఇట్లా ఏమన్నా అడ్డుకునేది అంటే ఏమన్నా నిబంధనలు అట్లా ఉన్నాయా?
ఏరే ఏరే మతం వరకు పోవద్దండి. మంది వైష్ణవ దేవాలయం అనుకుంటాం కదా, వైష్ణవ దేవాలయం ఆంధ్రప్రదేశ్లో కానీ దక్షిణ భారతదేశంలో కానీ ఏ వైష్ణవ దేవాలయం ఇది ఉందా డిక్లరేషన్?
వైష్ణవ దేవాలయం లేదు.
లేదు. వైష్ణవ దేవాలయానికి మూలం ఏంటి? తమిళనాడులో ఉందనుకుంటాను ఆలయం, చారిత్రక ఆలయం. అదే వైష్ణవ దేవాలయాలకు మూలాధారం. అక్కడ జరిగే సాంప్రదాయాలే వైష్ణవ సాంప్రదాయాలుగా అది ఒక రకమైనటువంటి నోబుల్.
అవునవును, కరెక్టే.
ఆ దేవాలయంలో లేదే. Not only ఆ దేవాలయం కాదు, మన తిరుపతిలో ఉన్న ఏ దేవాలయంలో ఉందా? చివరకు తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో ఉన్నటువంటి వాళ్ళ అన్న దేవాలయంలో ఉందా? పద్మావతి అమ్మవారి దేవాలయంలో ఉందా?
అవును అవును.
ఎక్కడ లేదు కదా. కానీ మనం సృష్టించుకున్న ఒక సాంప్రదాయం, ఒక నిబంధన అది. నిజానికి ఆ నిబంధన ఆచరణలో అమలు చేయడం సాధ్యం కాదు, డొల్లతనం కనిపిస్తూ ఉంది. కాబట్టి నేను అనుకుంటుందంటే దాన్ని అనవసరం. అయితే ప్రభుత్వాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా సరే దీన్ని ఒక అకాడమిక్గా తీసుకొని, కానీ ఆయనకి ఇబ్బంది ఏంటంటే ఏరే మతాన్ని పేరు పెట్టడం, దాన్ని రాజకీయం చేయడం వల్ల ధైర్యం చేయలేకపోతున్నారు. కానీ ఆ నిబంధన పాటించలేమని ttd చెప్పుకుంటా ఉంది, చెప్పట్లేదు కానీ ఆచరణలు అదే.
సంతకం చేస్తే వచ్చే ఇబ్బంది ఏమైనా అడుగుతున్నారు.
ఏమి ఇబ్బంది లేదు. నేను జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్తున్నాను.
మరి ఇబ్బంది లేనప్పుడు ఎందుకు చేయకపోవడం?
అకాడమిక్గా ఆలోచించినప్పుడు, స్ట్రైట్ అదే అడిగినప్పుడు మన దేవుణ్ణి నమ్ముతున్నామని చెప్పుకోవడానికి ఇబ్బంది ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అడిగితే ఒకవేళ ఖచ్చితంగా పెట్టమంటే పెట్టేస్తాను, పెట్టమని అని చెప్తాను నేనైతే. అయితే ఆయన ఎట్ట చూస్తున్నాడని ఆయన సమర్థించట్లేదు. ఆయన పెట్టమని ఎవరిని అడిగితే నా అభిప్రాయం ప్రకారం పెట్టకుండా పంపిస్తే మంచిది. పెట్టారు అనుకో, పెట్టమని అడిగారు అనుకో, దేవుణ్ణి నమ్ముతాను పెట్టమని పోయింది ఏముంది, పెట్టచ్చు. కానీ ఆయన ఎట్ట చూస్తున్నాడు, రాజకీయంగా ఎట్ట చూస్తున్నాడు, నన్ను ఎందుకు అడుగుతున్నారంటే నేను రాజకీయ ప్రత్యర్థి కాబట్టి అడుగుతున్నారు తప్ప వీళ్ళకి నిజాయితీ లేదు.
అంటే ఒక మతానికి తనను పరిమితం చేసి ఏదో రాజకీయ లబ్ధి పొందాలనేది
రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నా. నువ్వు రాజకీయ కోణంలో నన్ను అడిగినప్పుడు, నువ్వు భక్తి కోణంలోనూ విశ్వాసాల కోణంలో అడిగేట్టుగా అంటే యాక్సెప్ట్ చేస్తా. నువ్వు రాజకీయ కోణంలో నేను రాజకీయం చేస్తాను, ఆయన రాజకీయం చేస్తున్నాడు, ఇంక మనం ఏం చేస్తాం దీన్ని?
అంతే, తప్పేం కాదు. సరే ఓకే, రాజకీయ కోణం. అప్పుడు ఇప్పుడు అందరి చర్చ ఏంటంటే లాభం ఎవరికి నష్టం ఎవరికి, అది ఫైనల్. ఇప్పుడు దానికోసమే కదా ఇదంతా.
ఖచ్చితంగా ఒక అప్రధానమైన విషయాలు ఎవరు పట్టించుకున్నా ఆధారంగా చేసుకొని రాజకీయాలు చేసేది ఏది సక్సెస్ కాదు. ఏదైనా సరే ఒక అప్రధానమైన విషయం, ఒక ప్రూవ్ చేయడానికి వీల్లేని అంశం, ఒక హేతుబద్ధత లేని అంశం పట్టుకొని లాగి లాగి లాగితే లాగిన వాళ్ళకే నష్టం.
అది సాధారణ సూత్రం, సైన్స్ అదే చెప్తుంది. అంటే బేస్ ఉంటే ఇప్పుడు బేస్ లేని అంశాలు కొన్ని సందర్భాల్లో సక్సెస్ అయిపోతాయి. ఉదాహరణ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉంది. ల్యాండ్ టైటిల్ యాక్ట్కి ఆ బొమ్మకి సంబంధం లేదు, కానీ ఆ వారం రోజులు దాన్ని నమ్మినారు, నమ్మేసి సక్సెస్ అయినారు.
లేదు, బాగా సక్సెస్ అయింది.
కానీ ఇది 5 ఏళ్ళు ఉంది. అదే ఒక సాధారణ చర్చ కుదరదు కదా. కాబట్టి ఒక హేతుబద్ధమైన చర్చ లేకుండా, నిరూపించడానికి అవకాశం లేకుండా ఉండేదాన్ని పట్టుకుంటే ఫెయిల్ అవుతారు. అదే పట్టుకున్నారు కాబట్టి chandrababu గారు ఫెయిల్ అవుతారు అంటున్నాను. chandrababu గారు మంచి చెడ్డ గురించి పోవట్లే. ఎందుకంటే 4వ తేదీతో ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చేసింది. 4వ తేదీ తర్వాత వాడే నెయ్యి, ఆ నెయ్యి ద్వారా ఉత్పత్తి అయ్యే లడ్లు, ఇతర అన్నప్రసాదాలు లో ఏం జరిగినా దాని బాధ్యత chandrababu గారిది. మీ లెక్క ప్రకారం మామూలుగా అధికారం ఉంది, వీళ్ళు రాజకీయంగా ఆలోచన కాబట్టి 4వ తేదీ ముందు వాడిన పదార్థాలకి బాధ్యుడు జగన్.
అంతే
సింపుల్ లాజిక్ అంతే కదా. ఇప్పుడు 4వ తేదీ ముందు వాడినా ఏమైంది? ఆ పదార్థాలు ఏమున్నాయి, ఆ ప్రసాదాలు ఏమున్నాయి, ఎట్లా నిరూపిస్తారు?
లేదు. సీఎంగా బాధ్యతలు తీసుకున్న రోజు నుంచి ఆ సదరు కంపెనీ నెయ్యి సరఫరా చేసింది జూన్ 12వ తేదీ నుంచి.
అంత ముందు కూడా చేసుకొని, ఒకవేళ అంత ముందు కూడా చేసుకొని, మీ లెక్క ప్రకారం అంత ముందు కూడా చేసుకుంది, నిరూపించాలి కదా చట్టం ముందు, టీవీల ముందు మాట్లాడచ్చు.
టీవీ ముందు ఏమైనా మాట
కాబట్టి ఇప్పుడు ఆఫ్టర్ 4th వచ్చినటువంటి నెయ్యి, దాని ద్వారా ఉత్పత్తి చేసినటువంటి లడ్లు, స్వామివారికి అన్నప్రసాదాలు, తీర్థప్రసాదాల్లో ఎక్కడ ఆ నెయ్యి వాడినా అది కల్తీ అయినా అది తప్పైనా ఈ ప్రభుత్వంది బాధ్యత.
ఓకే
4వ తేదీ ముందు జరిగిన దానికంటే జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత. 4వ తేదీ ముందు జరుగుందని మీరు నమ్మినా నిరూపణ ఎట్ట చేస్తారు? ఆ లడ్డు ఆడుంది, ఆ నెయ్యి ఆడుంది, అన్నప్రసాదం ఆడుంది. ఇట్లాంటి ఒక హేతుబద్ధత లేని, నిరూపించడానికి అవకాశం లేని టాపిక్ ఎంచుకోవడం ద్వారా అధికార పార్టీ డిఫెన్స్లో పడింది.
ఓకే.
అందువల్ల వాళ్ళు నష్టపోతారు అనుకుంటున్నారు.
మన chandrababu Naidu గారు ఖచ్చితంగా రాజకీయంగా నష్టపోతారు అని పురుషోత్తం రెడ్డి గారు తేల్చి చెప్తున్నారు. దానికి ప్రాతిపదిక కూడా ఆయన వివరించారు గణాంకాలతో సహా. నమస్తే.